జూ ఎంట్రన్స్ వరకు తీసాను కదండి. సెకండ్ పార్ట్ జూలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. అండ్ జూ ఎంట్రన్స్ ఎలా ఉంటుందని చాలా బాగుంది జూ ఎంట్రన్స్. బట్ ఆ రోజు జనం చాలామంది, స్కూల్ పిల్లలు చాలామంది పిక్నిక్ అంటే కార్తీక మాసం అయిపోయాక ఎక్కువ మంది పిక్నిక్కి వెళ్తారంట. ఆ విషయం మనకు తెలియదు కదా. సో మేము అలాగా ముందుకు వెళ్ళేసరికి జనాలు అస్సలు ఖాళీ లేదు. అలాగా స్లో నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నామండి. ఈ బర్డ్స్ అయితే ఎక్కువ ఎగురుతూ ఉంటాయంట, చాలా బాగుంటుందంట. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటాయంట బర్డ్స్ ఆడుకోవడం చాలా బాగుంటుంది అనేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అండ్ అలా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఎంట్రన్స్ ఈ 2 బర్డ్స్ ఉంటాయి. అలా చూసుకుంటూ ఇంకా స్టార్ట్ చేసాము నడడం. ఇదిగోండి మా ఫ్యామిలీ మొత్తం నడుస్తుంది. ఇక్కడ ఏదో జంతువు ఉందండి. ఏంటి ఇదిగోండి ప్రికాషన్స్ అవన్నీ పెట్టేసి అలా పెట్టారన్నమాట. ఏనుగుల దగ్గరికి వచ్చేసామండి. ఏనుగుల దగ్గర చాలా టైం, మోర్ దెన్ టైం ఎక్కడ స్పెండ్ చేసామండి. ఎందుకంటే వీటికి బాగా అట్రాక్ట్ అయ్యారు మా జయశ్రీ వెంకటేష్. ఎందుకంటే చూడగానే అట్రాక్ట్ అవుతారు కదా చిన్నపిల్లలు. సో అలాగే అట్రాక్ట్ అయ్యి అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామండి. ఇవి అడవి పిల్లులు అంటండి. ఇవి చూడగానే చాలా భయపడిపోయాము మేము. బట్ కదలలేదు, అన్నీ ఒక దగ్గర పడుకున్నాయి. సో నేను దూరం నుంచి అలా తీసాను, కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు మీకు. అలా చిన్న మొక్క జూమ్ చేసి తీసాను. అండ్ కోతుల దగ్గరకు వచ్చేసాము. కోతుల దగ్గరికి రాగానే మా మామయ్య అన్నారు, ఇదిగోండి ఇక్కడ 5 కోతులు ఉన్నాయి, అక్కడ 5 కోతులు ఉన్నాయి అని చెప్పేసి చూపిస్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ జరిగిన జోక్ ఏంటంటే కోతుల్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సో అందులోనూ ఒక కోతి పేరు ఏం పేరు అంటే పండు కోతి అంట. మా చెల్లిని వెంటనే మా చెల్లిని చూసి నవ్వుకున్నాం మేము. మా చెల్లి పేరు యాక్చువల్లీ సుప్రజ, బట్ అందరూ దాన్ని పండు అని పిలుస్తారు. పండు కోతి అనేసి అక్కడి నుంచి అన్న స్టార్ట్ చేశారు, పండు నువ్వే అనేసి చెప్పేసి ఆ బోర్డు దగ్గర నుంచి బట్టి ఫొటోస్ తీయడం అన్నీ చేసాము. అండ్ ఆ కోతులు కూడా సేమ్ మనుషులు ఎలా తింటే అలానే తిన్నాయండి. అరటిపండు వేస్తే ఒలుచుకొని తిన్నాయి. అండ్ వేరుశనగలు వేస్తే అవి ఒలుచుకొని తిన్నాయి. చూడండి ఎంత బాగా తింటున్నాయి. అలాగా ముందుకొచ్చాము. ముందుకు నడుచుకొని వచ్చి చెల్లిని ఏడిపించేసాం ఫుల్గా. చెల్లి ఆపండి ఇంక చాలు అనేసి చెప్పేసి అన్నది. ఇదిగోండి అడవి కుక్క దగ్గరకు వచ్చాము. దీన్ని చూడగానే చాలా భయపడిపోయామన్నమాట మేమందరం. అదిగోండి ఆ లోపల నుంచి వస్తుంది. జనాలు చూసి లోపలికి వెళ్ళిపోయి అలా స్లోగా బయటకు వచ్చింది. అలాగా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. చాలా భయమేసింది, పులిలా కనిపించింది అది. ఇదిగోండి ఈ కోతులు అయితే చిన్నపిల్లలు ఇవి, ఇంకా చిన్నపిల్లలు మళ్ళీ పెద్దవి ఎలాగున్నాయి పేర్లు చూసుకోవడం అంటే సేమ్ మనుషులు ఎలా కూర్చుంటారు అలా కూర్చోవడం అన్నీ విచిత్రంగా అనిపించింది నాకు. అంటే జూకి అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాం కానీ తర్వాత నేను పెద్ద అయ్యాక వెళ్ళలేదండి. ఎందుకంటే టైం అంతా అందులోనే అయిపోద్ది వద్దని చెప్పేసి మా ఫ్రెండ్స్ ఎప్పుడూ జూకి తీసుకువెళ్ళరన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల ఇలా అనిపించిందేమో. అండ్ అలా ముందుకు నడుచుకొని వస్తున్నాము. ఇంకా అలా చెల్లి వీడియో మాకు తీస్తున్నాను నీకు తీస్తున్నాను పదని చెప్పి తీశారు. ఇంకా నేనే ఫ్రంట్ కెమెరా పెట్టేసి తీయడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇది డాగ్స్లో ఇది ఒక రకం అంట. ఇదైతే కర్రపుల్లలు అవి నమిలేసి తినేస్తుందండి. దాన్ని చూడగానే భయమేస్తుంది. నాకు ముందే డాగులు అంటే భయం. మా ఇంట్లో డాగ్ ఉంటుంది కానీ బట్ నాకు కుక్కలంటే భయం. సో ఇదిగోండి ఉడుము అంటారు కదా, అవి కన్నాలంటే ఎక్కువ ఉంటాయంట, అదంట అది. మళ్ళీ కోతుల దగ్గరికి వచ్చామండి. ఇవి ఒక రకం, ఇవి లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఇవి ఫస్ట్ మేము చూడలేదు, తర్వాత అవి చూసి వెళ్ళాము, చాలా ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అలాగా వీటిలన్నిటిని చూస్తున్నాం అన్నమాట. చాలా ఎంజాయ్ చేసామండి ఆ రోజు అయితే. ఇదిగోండి మా అమ్మమ్మ అయితే నేను ఎంట్రన్స్ దగ్గర కూర్చుని పోతాను, మీరు వెళ్ళి తిరిగేసి రండి అని చెప్పింది. బట్ ఇప్పుడు రాదు కదా, ఇదిగో ఇప్పుడే వచ్చింది కదా అని చెప్పేసి ఇదిగో ముందునే దగ్గరే అని చెప్పేసి మొత్తం అంతా తిప్పేసాము. మేము యాక్చువల్లీ వెళ్ళడమే 11కి వెళ్ళాం కదా, వన్ సైడే తిరిగామండి, మళ్ళీ ఈవినింగ్ అయిపోయిందని చెప్పేసి. అండ్ పులుల దగ్గరికి వచ్చేసామండి, బెంగాల్ టైగర్స్ ఇవి. ఇది కదలట్లేదండి, బొమ్మ అనుకున్నాం మేము. పులి ఎక్కడుందబ్బా అని చూసాం, అది బొమ్మ అనుకున్నాం. యాక్చువల్లీ అది బొమ్మ కాదు, టైగర్ అని చెప్పేసి అప్పుడు అది కదలేక చూసాము. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ టైగర్ ఎక్కడుందా అని చెప్పేసి అలా చూసుకుంటే ఇదిగోండి నడుచుకొని వస్తుంది, చూసాము. తెల్ల పులి అంటే అండి ఇది, వైట్ టైగర్ అంట. ఎక్కడుందో నాకైతే కనిపించలేదు, అదిగో అక్కడ ఉందంటే నేను వీడియో తీసేసాను అంతే, నేనైతే యాక్చువల్లీ చూడలేదు. ఇక్కడికి వచ్చేసరికి ఇందులోనూ బర్డ్స్ ఉన్నాయండి. అలా చిన్న క్లిప్ తీసాను. బర్డ్స్ అయితే కనిపించలేదండి, అంటే గ్లాసెస్ వేశారు. అంటే గ్లాసెస్ వేయడం వల్ల సన్ లైట్కి రిఫ్లెక్ట్ అయిపోయి మనకేం కనిపించట్లేదు. కనిపించినంత వరకు బర్డ్స్ తీసాను నేను. ఇది ఎల్లో బర్డ్ అండి. అన్నీ ప్యారెట్స్ అనండి. ప్యారెట్స్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి. నేను అలాగే అక్కడ బోర్డ్స్ ఏమైనా ఉంటే అవి తీయడం, కనిపిస్తే తీయడం తప్ప అంతగా ఏమైతే కనిపించలేదు. ఆ లైట్ మేము అక్కడ నుంచి చూసినా కనిపించట్లేదు. ఇంకెందుకు చెప్పేసి అలాగా లైట్గా చూసుకొని వచ్చేసాము. ఇవి గ్రీన్ అండి, వైట్ గ్రీన్ అన్నీ ఉన్నాయండి. ఇది రెయిన్బో కలర్స్ అండి ఇవి. అలా చూసుకొని వచ్చేసాం. ఏం కనిపించట్లేదని చెప్తున్నాను చెల్లితో. ఏం కనిపించట్లేదు, ఇంకెందుకు ముందుకు వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అలా వెళ్ళిపోతున్నాం. అయినా ఖాళీ లేదో ఒకటి తోసేస్తున్నారు అటు నుంచి వచ్చిన వాళ్ళు ఇటు నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి ఇంకెందుకు వెళ్ళిపోదాం అనేసి చెప్పేసి అలా నడుచుకొని వస్తున్నాం. ఇవి రెడ్ బర్డ్స్ అండి. ఇంకా అలా ముందుకు వచ్చేసాము, అన్నీ అలా చూస్తున్నాము. ఇక్కడ ఇదిగోండి ఇది తీసాను అన్నమాట. అదైతే బయటకు కూడా వచ్చిందండి, అది థర్డ్ పార్ట్లో వస్తుంది, చూసేయండి. అండ్ అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నమాట. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.